మనం కాంటెస్ట్ రన్ చేస్తున్నాం కదా, కాంటెస్ట్ రన్ చేస్తున్నాము.
అవును.
ఫైవ్ హండ్రెడ్ మెసేజెస్ చాలా వ్యూస్ వెళ్తున్నాయి, చాలామంది చూస్తున్నారు, కానీ పేరు, ఊరి పేరు, డిస్ట్రిక్ట్ నేమ్ ఇవ్వట్లేదు. అదొకటి మీరు చూసుకోండి. ఒకవేళ మీరు కాంటెస్ట్లో విన్ కావాలంటే మినిమం పది మందిని సెలెక్ట్ చేయడం జరుగుతుంది ఫైవ్ హండ్రెడ్లో. ఈ ఫైవ్ హండ్రెడ్లో మీరు తొందరగా పూర్తి చేయండి. చాలా వీడియోస్ చెప్పాను నేను, కానీ ఎవరు వినియోగించుకుంటలేరు, చూసుకోండి. అలాగే ఇంకొకటి, ఫైవ్ హండ్రెడ్స్లో టెన్ మెంబర్స్ సెలెక్ట్ చేసి వారి వారి పరిధిలో ఎంతెంత మొబైల్ నెంబర్ ఇవ్వాలి, కొంతమందికి ఫ్రీ మొబైల్ నెంబర్ ఇవన్నీ ఉన్నాయి, మీరు చూసుకోండి ఒకసారి. దాని ప్రకారంగా ఇంకొకటి ఏంటంటే, పిల్లలకి అప్పుడే పుట్టిన పిల్లల నుంచి ఇంటర్మీడియట్ చదివే వారికి పిల్లల వరకు కన్సల్టేషన్ ఫ్రీ, సారీ కన్సల్టేషను నాలుగు వందల అరవై తొమ్మిది రూపాయలు. ఎందుకంటే కన్సల్టేషన్ నాలుగు వందల అరవై తొమ్మిది రూపాయలు ఏంటంటే, వీళ్లకు పిల్లలకి ఎందుకు ఇప్పుడు అని అనుకుంటున్నారు, కానీ వాళ్ళ మ్యా డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగా పేర్లు సరిగా పెట్టట్లేదు వాళ్ళు, దాని వలన మొండిగా తయారవుతున్నారు పిల్లలు, స్కూల్కి వెళ్ళకుండా అట్లా తయారవుతున్నారు. తర్వాత వాళ్ళని జాయిన్ చేసే డేట్స్ ఉంటాయి, పిల్లల్ని జాయిన్ చేసే డేట్ ఆ ఇయర్ మొత్తం ఆ పిల్లలపైన ఇంపాక్ట్ చూపిస్తుంది. ఇది కూడా చాలా అవసరము. మీ పిల్లల పేర్లు బాగున్నాయా బాగా లేవా, వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉంటుంది ఏంటన్నది క్లియర్గా తెలుసుకోవడానికి నాలుగు వందల అరవై తొమ్మిది రూపాయలు కన్సల్టేషన్ ఫీజు మాత్రమే. ఒకవేళ నేమ్స్ కానీ ఏదైనా బాగా లేకున్నా సరే, ఒకవేళ నేమ్ కరెక్షన్ ఏమైనా చేసుకోవాలి అంటే కనుక ఖచ్చితంగా దానికి వేరే టైపు ఫీజు ఉంటుంది, అది చూసుకోండి. కన్సల్టేషన్లో మొత్తము వాళ్ళ యొక్క భవిష్యత్తు గురించి వాళ్ళు ఏంటన్నది తెలియజేస్తాను, చూసుకొని చేయించుకోండి. మనకు ఎందుకంటే చాలామంది, నేను నార్మల్గా ఫిఫ్టీన్ ఫార్టీ సిక్స్ నా కన్సల్టేషన్ ఫీజు అయితే పిల్లలకి ఎందుకు అంత పెట్టాలనే ఉద్దేశంతో చూస్తున్నారు కాబట్టి కొంచెం తగ్గించాను పిల్లల విషయంలో, చూసుకొని చేయించుకోండి.
అవును, సెటిల్ అయిన తర్వాత బాధపడడం కన్నా ఇప్పుడు కొంచెం జాగ్రత్త పడితే బాగుంటుంది.
ఇప్పుడే ముందే వాళ్ళకి బాగుందా బాగాలేదా జస్ట్ మీరు తర్వాత అయినా వాళ్ళకి పేమెంట్ టెన్త్ క్లాస్ వరకు, ఇప్పుడు అప్పుడే పుట్టిన పిల్లల నుంచి టెన్త్ క్లాస్ వరకు మనం వాళ్ళ పేర్లు మార్చుకునే ఇది ఉంది కాబట్టి టైం ఉంది.
అవును.
అందుకనే మీరు అప్పటి వరకు ఉన్న పిల్లల్లో మీ పిల్లల పేర్లు బాగున్నాయా లేదా అసలు ఏంటన్నది చూసుకొని మీరు చేసుకోవచ్చు. అయితే నెక్స్ట్ మన లైఫ్లో మంచి మొబైల్ నెంబర్ కావాలి, అంతే. ఇక మొబైల్ నెంబరు గ్యారంటీగా మనకు మారాల్సిందే. One four five six nine మీ మొబైల్ నెంబర్లో ఉన్నాయా లేదా చూసుకోండి ఫస్ట్.
One four five six nine ఏ ప్లేస్లో ఉండాలి సార్?
అసలు ఎక్కడైనా ఉండొచ్చు దాన్ని, ఇంకా ఎండింగ్ మాత్రము సిక్స్ కానీ ఫైవ్ కానీ ఉండాలి అంతే.
ఓకే.
ఇంకా ఈ one four five six nine ఎక్కడున్నా పెద్ద ప్రాబ్లం ఏం లేదు, కానీ సెకండ్ ప్లేస్లో ఫోర్ రావద్దు.
ఇది ఏంటంటే మీకు అందరికి
అంటే ఇంకొకటి కూడా అన్నారు మీరు, ఫైవ్ సిక్స్ ప్లేస్లో కూడా జీరో రావద్దు అని.
అవి రావద్దు, అది నేను నెక్స్ట్ దాంట్లో వస్తాయి, నేను ఎట్లా ఇచ్చేటప్పుడు ఇస్తాను. మనం పాత దాంట్లో ఎట్లా ఉన్నాయి నంబర్ ఇచ్చేస్తాం, నంబర్ ఇస్తాము.
మీరు ఇస్తారా సార్ వాళ్ళకి నంబర్?
అయినా పాత వీడియోలో క్లియర్గా ఉంది ఇంకా, ఎందుకంటే బ్రీఫ్గా చెప్దాం అనుకున్నాం కదా. ఇట్లా ఈ నంబర్స్ ఖచ్చితంగా ఉన్నాయో లేదో చూసుకోండి, లేకపోతే మీరు వెంటనే కాల్ చేయండి. కాల్ చేసి మీ నంబర్ ఎలా ఉందో ఏంటో కనుక్కోండి. తర్వాత నేమ్ అండి. నేమ్లో కూడా మన లైఫ్లో చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఆ నేమ్ వల్ల కూడా ఇబ్బందులు పడుతుంటారు కొంతమంది రాజకీయంగా. తర్వాత ఏదైతే మన సినీ ఇండస్ట్రీలో పేర్లతో బాగా ముఖ్యం, అంటే ఫోన్ నెంబర్ కన్నా ఈ ఇండస్ట్రీలో పేర్లు వాళ్ళ పలానా వ్యక్తి పలానా వ్యక్తి అని చెప్పేసి, ఇప్పుడు చిరంజీవి గారు అంటే ఆ పేరు చిరంజీవి గారు ఫోన్ నెంబర్తో ఏం కాదు కాబట్టి అందరికీ పరిచయం అయ్యే వాళ్ళు వీళ్ళు రాజకీయంగా ప్లస్ సినీ ఇండస్ట్రీలో మంచి డిపార్ట్మెంట్లలో కూడా ఇది ఉంటుంది. అందుకనే ఈ పేర్లు. తర్వాత బిజినెస్ నేమ్, బిజినెస్ నేమ్ కూడా చాలా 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 ఇంపార్టెంట్. ఎందుకు అంటే బిజినెస్ నేము కరెక్ట్గా లేకపోతే మన లైఫ్ బిజినెస్ పరంగా కానీ ఇబ్బంది పెడుతుంది. ఆ తర్వాత టెన్షన్ వాతావరణాన్ని క్రియేట్ చేస్తుంది. ఒక డేట్ కూడా బిజినెస్ కనుక ఒక మంచి డేట్ లేకపోతే మాత్రం ప్రాబ్లమ్ని క్రియేట్ చేస్తుంది. ఆ డేట్ ఏంటి, తిథి బాగున్నా తేదీ బాగా లేకపోయి ఉండొచ్చు, అది మార్చుకోండి.
సార్ బిజినెస్ నేమ్ అన్నారు కదా, బిజినెస్ నేమ్ పెట్టే ముందు ఒక ఎగ్జాంపుల్ ఒక లెటర్ చెప్తారా స్టార్టింగ్లో? మీకు numerology ప్రకారం మీకు తెలిసింది
అంటే బాగలేని బాగలేని డేట్ అంటారా, బాగున్నదంటారా?
అంటే మీరు నేమ్ కూడా బాగుండాలి అని అన్నారు కదా, దానికి ఒక లెటర్ చెప్పండి, డేట్ కూడా చెప్పండి.
అవును, ఇప్పుడు డి కానీ ఎం కానీ ఎల్ కానీ ఎస్ కానీ జీ కానీ హెచ్ కానీ ఇవన్నీ బాగుండవు.
అస్సలు బాగుండవా సార్ ఇవన్నీ?
పిఎఫ్ అంటే ఇవి స్టార్టింగ్ బాగానే ఉంటాయి, తర్వాత తర్వాత డౌన్ఫాల్ చేస్తుంటుంది.
ఓకే ఓకే. అంటే ఈ లెటర్స్ మీద అమ్మవార్ల పేర్లు లేదా అయ్యవార్ల పేర్లు పెట్టుకుంటూ ఉంటారు.
అవి పెట్టుకోవద్దు. ఏదన్నా కానీ కొంతమంది మనము దేవుళ్ళ దేవుళ్ళ పేర్లు, పిల్లల పేర్లు, వాళ్ళ పేర్లు, భార్యల పేర్లు పెట్టుకుంటూ ఉంటారు. కానీ అలా పెట్టొద్దు, అది కూడా కంపల్సరీ.
పెట్టుకోవద్దు అలా.
ఎందుకంటే మనం పెట్టే బిజినెస్ పేరు యూనివర్సల్గా ఉండాలి, యూనిక్గా ఉండాలి. ఉదాహరణకి రిలయన్స్ ఉంది, ఇంకా చాలా చాలా కంపెనీలు ఉన్నాయి, వుడ్ వరల్డ్ అని ఏదో చాలా చాలా కంపెనీలు ఉన్నాయి కదా, అవి ఎవరికి సంబంధించిన పేర్లు కాదు.
అవును,
వుడ్ల్యాండ్ అని ఏవేవో ఉన్న కంపెనీలు ఉన్నాయి కదా, అలాంటి మనుషుల పేర్లు కాదు, యూనిక్గా ఉండాలి.
అవైతే అసలు మనుషుల పేర్లు కాదు.
ఆ యూనిక్ నేమ్స్ బాగా సక్సెస్ చేస్తాయి. అసలు ఎప్పుడే కానీ డౌన్ఫాల్ అనేది దాదాపు తగ్గినివ్వదు. ఏదో కొంచెం కొంచెం అటు ఇటుగా ఉంటుందేమో కానీ ఎప్పటికీ మనిషికి టెన్షన్ వచ్చేలాగా చేయలేవు. కానీ ఈ పేర్లతో స్టార్టింగ్ చాలా బాగా రన్నింగ్ అవుతుంది, తర్వాత డౌన్ఫాల్ చేసేస్తుంది, చాలా డేంజరస్.
ఓకే.
అందుకనే పెట్టుకోవద్దు ఇవి. మీకు ఎలాంటి పేరు ఉండాలో ఏంటో నేను సూచిస్తాను, దాన్ని బట్టి చేసుకోండి.
డేట్ కూడా చెప్పండి సార్, ఏ డేట్ పెట్టుకోకూడదు?
డేట్ కూడా ఇప్పుడు ఫోర్ కానీ సెవెన్ కానీ ఎయిట్ కానీ ఈ డేట్లలో చేయకూడదు.
ఆ డేట్లో అసలు ప్రారంభం చేయకూడదు.
నేను ఒక వీడియో కూడా చేస్తాను, చూసుకోండి. ఈ డేట్లు ఫోర్, థర్టీన్, సిక్స్టీన్ ఇట్లాంటి డేట్లు ఉంటాయి. ఇవన్నీ కూడా చేసుకోవద్దు బిజినెస్ స్టార్ట్ చేసే డేట్లు.
బిజినెస్ స్టార్ట్ చేయకూడదు.
ఒకవేళ ఉంటే కనుక చూసుకోండి, టెన్షన్ వాతావరణం ఉంటుంది, కేర్ఫుల్.
ఒక ఒకవేళ పెట్టేశాం సార్, అది సరిగా రన్ అవ్వట్లేదు, ఏం చేయమంటారు అంటే?
అందుకే రీఓపెన్ డేట్ పెట్టుకోవచ్చు.
రీఓపెన్ డేట్ పెట్టుకోవచ్చు.
రీఓపెన్ డేట్ అని జస్ట్ దాన్ని ఏం మళ్ళీ మనము పది రోజులు ఆగో ఇరవై రోజులు ఆగే అవసరం లేదు. ఒక మంచి డేట్ చూసుకొని మంచి తిథి డేట్ రెండు కలిసి వచ్చేలాగా నేను ఇస్తాను డేటు. ఆ రోజు కొంచెం పూజ పంతులు గారితో ఒక పూజ చేయించుకొని రీఓపెన్ అని మనమే రాసి అక్కడ ఒక బోర్డు లాగా తయారు చేసి పెట్టుకుంటే కనుక మనము చూస్తుంటాము అక్కడ, దాని ప్రకారం ఎలా చేయాలో నేను చెప్తాను, దానికి ప్రాబ్లం లేదు.
తప్పకుండా సార్.
తర్వాత marriage date, marriage date remarriage ఎలాగనో ఇట్లా రీఓపెన్ డేట్ కూడా మనం చేసుకోవచ్చు.
అలానే.
అలాగే జాబ్లో కూడా కష్టాలు ఉంటే కూడా రీజాయినింగ్ అని కూడా మనం రాసుకొని టెంపుల్కి వెళ్ళి అది రాసుకొని జోబులో పెట్టుకొని జస్ట్ పెట్టుకుంటే ఒక పది రోజులు పదిహేను రోజులు అట్లా టైం పెట్టుకొని వాళ్ళు ఎంతైతే ఫేస్ చేస్తున్నారో అలాంటి సమస్యను పెట్టుకొని దాన్ని చేసుకోవచ్చు.
అంటే ఎక్కడ రాసుకోమంటారు సార్? ఓకే ఓకే.
ఎలాగో దానికి కొన్ని నియమాలు ఉన్నాయి, అవి ఎలాగో నేను చెప్తాను. దానికి ఏం రీజాయినింగ్ జాబ్కి ఏం ఫీజులు ఏం లేవు, ధైర్యంగా ఫోన్ చేయండి. మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే ఆ డేట్స్లో ఉంటే కనుక మీరు పలానా డేట్లో నేను జాయిన్ అయ్యాను సార్, నాకు ఈ ప్రాబ్లం ఉంది అని మీరు చేస్తే నేను ఖచ్చితంగా చెప్తాను. అలాగే vehicle number, bank account number ఇవన్నీ కూడా కరెక్ట్గా క్లియర్గా ఉండాలి. ఉన్నప్పుడే మన దగ్గర మనీ కానీ ఇవన్నీ కానీ క్లియర్గా ఉంటాయి. హండ్రెడ్ పర్సెంట్ మనం ఒక సక్సెస్ వేలో ముందుకు పోతూ ఉంటాము.
నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఫేమస్ Numerologist Chandramouli Yadav గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మ.
సార్, మన లైఫ్లో ఫ్యాన్సీ నెంబర్ ఎయిట్ ఉంటే అసలు న్యూమరాలజీ ప్రకారం ఏం జరుగుతుంది sir?
Fancy number eight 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 ఎయిట్లు ఇట్లా పెట్టుకుంటారు కదా ఫ్యాన్సీ నెంబర్ అంటే.
అవును, ఎయిట్లు చూస్తూ ఉంటాం చాలా బైక్స్కి, వెహికల్స్కి.
చాలా బైక్స్కి త్రిబుల్ ఎయిట్లని, మళ్ళీ eight zero double five boss అని పెట్టుకుంటారు.
అవును. అవును.
స్కిడ్ కింద పడ్డం తప్ప ఏముండదు. చెప్తాను క్లియర్గా మీకు తెలియజేస్తాను. నంబర్ ఎయిట్ వల్ల చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కోవాల్సి వస్తుంది. మన లైఫ్లో సక్సెస్ అనేది చాలా తక్కువ ఉంటుంది దీంతోనే.
అంటే మళ్ళీ నార్మల్ నెంబర్స్ కన్నా ఈ ఫ్యాన్సీ నెంబర్సే ఎక్కువ రేటు పెట్టి కొనుక్కుంటూ ఉంటారంట.
అవును అవును, కానీ ఆ ఫ్యాన్సీ నెంబరు ఎలా ఉంటుంది అన్నది ఇప్పుడు చూద్దాం. ఎయిట్ నెంబర్ గురించి ఇప్పుడు చూసుకుందాం. ముఖ్యంగా మొబైల్ నంబర్లో ఎయిట్ ఉంటే, మ్యారేజ్ డేట్లో ఎయిట్ ఉంటే, తర్వాత వెహికల్ నెంబర్లో ఎయిట్లు ఉంటే, బ్యాంక్ అకౌంట్ నెంబర్లో ఎయిట్ ఉంటే, మొబైల్లో ఎయిట్లు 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 ఎయిట్లు,
హ్మ్.
ఇక్కడ కూడా త్రీ ఫోర్ సెవెన్ ఎయిట్ ఉండొద్దని చెప్పాం. ఇది ఎట్లాంటి సిచ్యువేషన్ తీసుకొస్తుందని తెలియజేస్తాను చూడండి. అలాగే మ్యారేజ్లో ఎయిట్ కానీ సెవెంటీన్ కానీ ట్వంటీ సిక్స్ కానీ ఇది కూడా చూద్దాం.
హ్మ్.
మొబైల్ నంబర్లో ఎయిట్లుంటే అప్పులు.
మొబైల్ నంబర్లో ఎయిట్ ఉంటే అంటే ఏ ప్లేస్లో ఉంటే అప్పులు జరుగుతాయి సార్?
ఎందుకు అప్పులు మరి అంటే నంబర్లో ఉండాల్సింది ఒకటి లేదా రెండు ఎయిట్లు దేంట్లో అయినా ఎవరి నంబర్లో అయినా సరే.
హ్మ్.
ముఖ్యంగా ఇది ఎయిట్కి గుణం ఏంటంటే ఎయిట్ ఎవరు? శనికి సంబంధించింది.
హ్మ్.
శనికి సంబంధించిన ఎయిట్ ఏంటంటే ఈ ప్లానెట్ ఎట్లా ఉంటుంది మనకు మనకు వారాల్లో చివరికి వచ్చేసరికి శనివారం ఉంటుంది, తెలుసు కదా అందరికీ.
అవును సార్. హ్మ్.
ఈ శనివారం ఎందుకు వారాల్లో చివరి ఇచ్చారంటే అక్కడ వచ్చిన ఏదైతే ప్లానెట్ ఉందో ఆ ప్లానెట్ చాలా వెయిట్ ఎక్కువ ఉంటుంది. ఇక్కడ ఈ వెయిట్ ఎక్కువ ఉన్నందుకు గాను ఈ శనివారం అనేది చివరిలో ఇచ్చారు.
హ్మ్.
పనితనం కూడా స్లోగా ఉంటుంది దీని యొక్క పనితనం.
హ్మ్.
ఇక్కడ ఎయిట్ నెంబర్ ఇచ్చారు.
హ్మ్.
ఈ పనితనం స్లో ఉన్నప్పుడు ఎయిట్ నెంబర్ ఇచ్చారు. ఈ ఎయిట్ నెంబరు శనికి సంబంధించింది. దీని కలర్ ఏంటి? Black colour.
అవును.
ఈ బ్లాక్ కలరు ఉంటుంది, రైట్? అందరికీ తెలుసు శనికి సంబంధించి బ్లాక్ కలర్ వేసుకోవాలి. బ్లాక్ ఆయనకు నవగ్రహాల్లో ఆయనకు పూజ చేసేటప్పుడు కూడా నల్ల బట్ట తీసుకెళ్ళి చేస్తారు, నల్ల నువ్వులతో పూజ చేస్తారు, మళ్ళీ తర్వాత నువ్వుల నూనెతో చేస్తారు.
హ్మ్.
ఇవన్నీ దాదాపు శనికి సంబంధించి శనికి ఇష్టమైనట్టు అంటారు. ఈరోజు మన వీడియో కూడా షూట్ చేసేది కూడా శనివారం, అందుకే నేను బ్లాక్ వేసుకున్నాను. ఇది కూడా క్లియర్.
Okay sir.
ఓకే, అయితే శనికి సంబంధించినది ఎయిట్ నంబర్.
హ్మ్.
ఈ ఎయిట్ నంబర్ వల్ల ఏంటి, ప్రతి పని స్లోగా ఉంటుంది.
హ్మ్.
ఎందుకు స్లోగా ఉంటుందంటే ఇప్పుడు ఉదాహరణకి మనము కానీ స్లోగా ఉంటుంది కానీ పర్ఫెక్ట్గా ఉంటుంది, అంటే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఆ చేసే వర్క్ ఏంటంటే మనము రీసెంట్గా చూసాం ఒకటి, ఎనిమిది రోజుల ప్రయాణం కోసం అని చెప్పేసి మనకు ఒక అంతరిక్షం ప్రయాణం ఒకసారి మన జరిగింది కదా, సునీత్ విలియమ్స్ వాళ్ళు వెళ్ళారు కదా, అది ఒక ఎయిట్ మంత్స్ తర్వాత నుంచి ఎయిట్ నైన్ మంత్స్ దాకా వెళ్ళిపోయింది.
హ్మ్. హ్మ్.
ఎయిట్ డేస్ నుంచి, అంటే ఎయిట్ అనేది టార్గెట్ పెట్టారు వాళ్ళు, ఎయిట్ డేస్ అని టార్గెట్ పెట్టి నైన్ మంత్స్ తర్వాత తిరిగి వచ్చారు.
ఓకే. హ్మ్.
అంటే ఎంత స్లో ఉంటుందో చూడండి.
ఓకే. ఆ!
అంటే మనకు స్లోగా పర్ఫెక్ట్గా ఉంటుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది.
స్లోగా ఉంది కానీ పర్ఫెక్ట్గా ఉంది. హ్మ్.
కానీ ఈ లేట్ కోసం, అంటే ఈ స్లో జరిగే పనుల కోసం మనం వెయిట్ చేయాలి. అంటే ఒక అటెంప్ట్లో జరగాల్సిన పని టెన్ అటెంప్ట్స్ అవుతుంది.
ఆహా! హ్మ్. హ్మ్.
ఇది మంచిది కాదు కదా. అంటే మనం వెయిట్ చేయలేం కదా అంతవరకు.
అవును.
ఒక అటెంప్ట్ చూస్తాము, రెండో ఇప్పుడు మనం ఒక పనికి వెళ్ళాలి, ఈరోజు వెళ్తాం, ఎయిట్ రోజు అనుకోండి. మనము కొన్ని డేట్స్లో ఇందాక మనం కొన్ని చూసుకున్నాం, కొన్ని వీడియోలో ఎయిట్ ఎయిట్ నుంచి నైన్ మధ్యలో వెళ్ళొద్దు ఎక్కడికి అని చెప్పుకున్నాం కదా. ఇక్కడ ఎయిట్ రోజున మనం చేసే పనులు అంటే పెళ్లి రోజు కావచ్చు, ఎయిట్ మన మొబైల్ నెంబర్లో ఉండొచ్చు కాదు, ఒక్క రోజులో జరగాల్సిన పని రెండు రోజులు కావచ్చు, మూడు రోజులు కావచ్చు, నాలుగు రోజులు, ఐదు రోజులు, ఆరు రోజులు, పది రోజులకు జరిగితే మనకు ఆకలి అవుతుంటుంది.
టైం కావచ్చు, డిలే అవుతూ ఉంటుంది.
ఆకలి కోసం రేపటి కోసం సంపాదించుకోవడానికి మనం వెళ్తాం. ఒక రోజులో జరిగితే ఓకే, రెండు రోజులు జరిగితే ఆకలితో ఉంటాం కదా. మూడు రోజులు, నాలుగు రోజులు, ఐదు రోజులు, పది రోజులు మనం వదిలేస్తాం. పని మాత్రం అవుతుందని తెలుసు, అక్కడ మనం చేసే పని మంచిదే, అంత మంచిదే. కానీ ఒకరోజు ప్రయత్నం చేసి, రెండు రోజులు ప్రయత్నం చేసి, మూడో రోజు నీ ప్రయత్నం అనేది ఆపేస్తావు. ఆపేసినప్పుడు ఇక్కడ పని అవ్వదు. ఇది ఓకేనా? మళ్ళీ ఏం చేస్తామంటే ఇంకొక పని కోసం వెళ్తాం. ఈ పని అవ్వట్లేదు, ఈ బిజినెస్ అవ్వట్లేదు నాకు అన్నప్పుడు ఇంకొక పని కోసం వెళ్తాం.
ఓకే.
సేమ్ మళ్ళీ వన్ టూ త్రీ మూడు రోజులు కష్టపడతావు, నాలుగో రోజు దాన్ని కూడా వదిలేస్తావు. ఇట్లా నువ్వు ఎన్ని పనులు చేస్తున్నా సరే నీ పనులన్నీ కూడా స్లో అయిపోతాయి. ఏం జరుగుతుంది అప్పుడు? డబ్బు రాదు, మన అవసరాలు తీర్చుకోలేం, మన ఫ్యామిలీ అవసరాలు తీర్చుకోలేం, పిల్లల స్కూల్ ఫీజులు కట్టలేము, ఏది కూడా చేయలేము. మనం ఏం చేయాలి? పేషెన్స్గా వెయిట్ చేయాలి. నువ్వు ఎన్ని రోజులైనా వెయిట్ చేయాలి. ఇప్పుడు ఎయిట్ డేస్ కోసము మనం అంతరిక్షంలోకి వెళ్ళిన వాళ్ళు నైన్ మంత్స్ వరకు వెయిట్ చేశారా లేదా? అలా వెయిట్ చేయాలంటే ఇక్కడ ఫీజులు ఆగవు, నీ అప్పులు ఆగవు, నీ ఖర్చులు ఆగవు, ఏది ఆగదు.
అవును.
ఫస్ట్ రోజు వచ్చేసరికి పని మనిషికి ఇవ్వాలి, బండిలో పెట్రోల్ కొట్టాలి, అన్నీ చేయాలి. కానీ మన ఆగదు. అక్కడ గవర్నమెంట్ కాబట్టి ఎయిట్ డేస్ ఫిక్స్ చేసింది నైన్ మంత్స్ కోసం అని ఖర్చు గవర్నమెంట్ భరిస్తుంది కాబట్టి అక్కడ ఓకే. మన ఇండివిజువల్ లైఫ్లో మనకు వచ్చినప్పుడు ఇలా ఈ ఎయిట్తో ఉన్నప్పుడు మనము సక్సెస్ అనేది తక్కువ తగ్గిపోతుంది. ఇది మంచిది కాదు.
Okay sir.
Right, eight numbers ఎక్కువ ఉండొద్దు. ఎక్కడ ఉండొద్దు? ఎండింగ్లో ఉండొద్దు. ఫైవ్ సిక్స్ సెవెన్లలో ఈ ఎయిట్ నెంబర్లు ఉండొద్దు. ఓన్లీ అది కూడా వన్ నెంబరే ఉండాలి మన మొబైల్ నెంబర్లో, లేదా రెండోది ఉండొచ్చు, అంతకన్నా ఉండొద్దు, మంచిది కాదు. ఇది చూసుకోండి ఖచ్చితంగా. అలాగే మ్యారేజ్ డేట్లో ఎయిట్ వస్తే ఫ్యామిలీ బర్త్డే, మీ ఫ్యామిలీ బర్త్డే ఎయిట్ అవుతుంది. ఒకవేళ మొబైల్ నెంబర్ కరెక్ట్గా ఉన్నా సరే మీ ఫ్యామిలీ బర్త్డే ఎయిట్ అయినప్పుడు మీకు ఇంటికి డబ్బు రాదు. వచ్చిన డబ్బు వచ్చినట్టు నీ షాప్లోనో లేకపోతే నీ జాబ్లోనో అక్కడే అన్ని అప్పులకు దానిలకు దీనిలకు కట్టేసి వస్తుండాలి. వడ్డీలు ఇంట్రెస్ట్లు కట్టుకుంటూ వచ్చేస్తావు.
జాబ్ ఉన్నా సరే, జాబ్ ఉన్నా ఎంత ఎంత పెద్ద పని చేసినా సరే ఏదో రకమైన వేస్ట్ ఖర్చులు వచ్చినప్పుడు జరుగుతుంది.
ఓకే.
ఈ సెవెంటీన్లో ఉన్నప్పుడు అంతే, ట్వంటీ సిక్స్లో అయినప్పుడు అంతే, మ్యారేజ్లో ఉన్నా సరే ఇలాంటి సిచ్యువేషన్ వస్తాయి.
ఓకే.
Next three four seven eight vehicle number ఉంది, అంటే ఎయిట్లు ఉన్నాయి వెహికల్ నెంబర్లో, ఫ్యాన్సీ నెంబర్ అని స్టార్టింగ్లో మీరు చెప్పారు కదా, ఎయిట్ numbers ఇలా ఉంటాయని. ఈ ఎయిట్ నెంబర్లు ఎక్కువ ఉంటే ఏమవుతుందంటే స్కిడ్ అయ్యి కింద పడేస్తుంది. ఖచ్చితంగా రాసి పెట్టుకోను. ఇక ఎయిట్ నెంబర్లు తీసుకొని దీన్ని చూసుకోవాలంటే ఎవరో ఒకరు ఆ వెహికల్ నెంబరు ఎప్పుడో ఒకసారి కింద పడాల్సిందే. మనము రీసెంట్గా
మళ్ళీ వెహికల్ నెంబర్లో ఒకే ఎయిట్ ఉంటే ఏం జరుగుతుంది సార్?
ఒక ఎయిట్ ఉన్నా అంతే, ఎయిట్ ఒకటి ఉన్నా సరే రెండు ఉన్నా సరే ఎయిట్ అసలు వెహికల్ నెంబర్లో ఉండొద్దు.
అసలు ఎయిటే ఉండకూడదు అంటున్నారు.
ఇట్లా మనకు టీజీ ఎయిట్ అని ఇట్లా వస్తాయి, ఇది కాదు.
అవును.
ఇక్కడ అందరూ చూసేది పైన ఉన్న నెంబర్ టీజీ ఎయిట్ అని చూడరు. అందరున్నప్పుడు టీజీ ఎయిట్ అన్నము, టీజీ ఎయిటీన్ అన్నము ఇట్లా చూడరు. అందరూ చూసేది ఎయిట్ ఉందా లేదా, డబల్ ఎయిట్ డబల్ ఎయిట్. నీ వెనక వచ్చే వాళ్ళు ఏం చేస్తారంటే ఎయిట్ నెంబర్ అని చదువుతూ ఉంటారు కదా, అది యూనివర్స్ లేక పవర్ పెరుగుతుంటే ఆ ఎయిట్ నెంబర్ పవర్ పెరుగుతూ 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 ఎక్కువైపోయి మనకు ఆ మన మీద ఇంపాక్ట్ చూపిస్తుంది.
Okay sir.
చూపించినప్పుడు స్కిడ్ అయి కింద పడేస్తుంది. ఏం ఏం చేయడానికి కింద పడేస్తుంది? నిన్ను నీ కాలో చెయ్యో ఏదో విరిగి డబ్బు నష్టం చేపిస్తుంది. ఇక్కడ డబ్బు లాస్ అయ్యేలా చేస్తుంది. ఇందుకు కారణం చాలామంది చనిపోయిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది కాళ్ళు చేతులు ఇరిగిన వాళ్ళు ఉన్నారు, బండి లాస్ అయిన వాళ్ళు ఉన్నారు, బండి ఇదైన వాళ్ళు ఉన్నారు, చాలామంది ఎయిట్లలో ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఉన్నారు. చూడండి, నెక్స్ట్ బ్యాంక్ అకౌంట్ నెంబర్లో ఎయిట్ ఉంటే ఏమవుతుంది? బ్యాంక్ అకౌంట్ నెంబర్లో ఎయిట్లు ఉంటే డబ్బు రావడానికి చాలా లేట్ అవుతుంది, వచ్చిన డబ్బు తొందరగా అయిపోతుంది. ఇది కూడా మంచిది కాదు. ఈ ఎయిట్తో చాలా జాగ్రత్తగా ఉండండి.
Okay sir.
మనకు అహ్మదాబాద్లో ఇది ఫ్లాట్ కూడా క్రా ఫ్లైట్ కూడా క్రాస్ అయింది, Seven eight seven ఉంది.
Seven eight seven.
సెవెన్ ఎయిట్ సెవెన్ కూడా యాక్సిడెంట్ల కారణం అన్నది ఇది కూడా ఒక ఉదాహరణ. అక్కడ ఎటువంటి డ్యామేజ్ జరిగిందో మనకు తెలియదు, కానీ నేను న్యూమరాలజీ పరంగా చూస్తే eight number accident, two wheeler అయినా ఫోర్ వీలర్ అయినా ఏదో రకంగా మిమ్మల్ని డబ్బులు రాకుండా చేస్తుంది, మీ యొక్క సమస్యలను కూడా చేసేలా చేస్తుంది. అందుకనే ఎయిట్ నెంబర్ లేకుండా చూసుకోండి. వెహికల్ నెంబర్స్లో కావచ్చు, మీ యొక్క మొబైల్ నెంబర్లో ఎక్కువ ఎయిట్లు ఉండొద్దు. అలాగే మ్యారేజ్ డేట్లో కూడా ఉండకుండా చూసుకోండి. చూసుకొని హ్యాపీగా ఉండండి. Thank you
తప్పకుండా సార్. లైఫ్లో ఎయిట్ నెంబర్ ఉంటే ఎలాంటి ప్రమాదాలను ఫేస్ చేస్తాము అని ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
thank you.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సార్ని కలవాలి, మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.